రెయిన్బో హాస్పిటల్ సిల్వర్ జూబ్లీ ఆఫర్లో భాగంగా ఈ డిసెంబర్ 31, 2024లోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం 99,000 రూపాయలకే పొందండి.
అయితే ప్రభుత్వం లేదంటే పార్టీ, అంతేకాని అవ్వా కావాలి బువ్వా కావాలి అంటే కుదరదు. రెండు పడవల మీద కాళ్లు పెడతామంటే కుదరదు అంటోంది Telangana Congress. One leader one post policy అమలు చేయాలనుకుంటున్న పీసీసీ పెద్దల ప్లాన్ వర్కౌట్ అవుతుందా? అందులో ఉన్న సాధ్యాసాధ్యాలేంటి? పార్టీ నాయకత్వం ఈ నిబంధనను అందరికీ వర్తింప చేయగలుగుతుందా? Let's watch. Telangana Congress లో చాలా మంది నేతలు పదవుల కోసం ఎదురుచూస్తున్నారు. పార్టీ పవర్లోకొచ్చి ఏడాదైంది, ఇంకెప్పుడిస్తారు అవకాశం, ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ 1000 కళ్లతో ఎదురుచూస్తున్న వారు వేలల్లోనే ఉన్నారు. కేవలం గవర్నమెంట్ నామినేటెడ్ పోస్టులే కాక పార్టీ పదవుల కోసం చూస్తున్న వాళ్ళ సంఖ్య కూడా తక్కువేం కాదు. ఎంతైనా అధికారం ఉంది కదా, పార్టీ పదవి అయినా సరే ఆ దర్జాయే వేరు అన్నట్టుగా ఉందట ఎక్కువ మంది ఆలోచన. ఈ క్రమంలో ఎప్పటికప్పుడు అదిగో ఇదిగో అంటూ వాయిదాలు వేస్తూ పోతున్నారు పార్టీ పెద్దలు. ఆషాఢం పోయింది, శ్రావణము పోయింది, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు కూడా ముగిసిపోయాయి. అయినా సరే ఆ ఊసే లేదు. ఇంకా నామినేటెడ్ పోస్టుల భర్తీ ఎప్పుడన్నది తెలంగాణ కాంగ్రెస్ లీడర్స్ క్వశ్చన్. ఇప్పుడు కొత్తగా వాళ్ళని ఇంకో భయం వెంటాడుతోందట. స్థానిక సంస్థల ఎన్నికలు కూడా త్వరలో జరుగుతాయని అంటున్నారు. కొంపదీసి పదవుల భర్తీని వాటితో కూడా ముడిపెట్టరు కదా అని టెన్షన్ పడుతున్నట్టు తెలిసిందే. ఒకవైపు వీళ్ల టెన్షన్ ఇలా ఉంటే అటు అధిష్టానం లెక్కలు కూడా మారుతున్నట్టు తెలుస్తోంది. పదవుల భర్తీలో కొత్త రూల్స్ పెట్టాలనుకుంటున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. రాష్ట్రంలో పార్టీ పగ్గాలు చేపట్టిన డిసెంబర్ 9 వేడుకలు ముగిశాక పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ ఢిల్లీ వెళ్లే అవకాశం ఉందని అంటున్నారు. అప్పుడే పీసీసీ కమిటీలతో పాటు ప్రభుత్వంలో నామినేటెడ్ పదవుల వ్యవహారంపై కూడా క్లారిటీ వస్తుందని ఆశిస్తున్నారు. ఒకవైపు ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఎక్కువ మంది రేసులో ఉండగా ఇప్పటికే పొజిషన్లో ఉన్న కొందరు పార్టీ పోస్టులను కూడా ఆశిస్తున్నట్టు సమాచారం. చాలా చోట్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా కొత్త వారిని నియమించే అవకాశం ఉన్నందున కొందరు ఎమ్మెల్యేలు డీసీసీ పదవుల్ని ఆశిస్తున్నారట. దీంతో ఒకరికే రెండు పదవులు ఇవ్వాలా లేక ఆశావాహులు ఎక్కువగా ఉన్నందున ఒకరికి ఒక పదవి నిబంధన పెట్టి వీలైనంత ఎక్కువ మందికి న్యాయం చేయాలని సీరియస్గా చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. పార్టీ పదవి తీసుకునే వాళ్ళకి ప్రభుత్వం పోస్టులు ఇవ్వకూడదని, ఆల్రెడీ ఏదో ఒక పొజిషన్లో ఉన్న వాళ్లకు పార్టీ పదవులు ఇవ్వొద్దని అనుకుంటున్నట్టు తెలుస్తోంది. చాలా జిల్లాల్లో పార్టీ అధ్యక్షులుగాను నామినేటెడ్ పోస్టుల్లోనూ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు వారికి ఏదో ఒక పదవి మాత్రమే ఉంటుందన్న చర్చ నడుస్తోంది. ఎన్నికల సమయంలో టికెట్స్ రాని చాలా మందిని ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్స్ పదవుల పేరుతో బుజ్జగించింది అధిష్టానం. అయితే ఇప్పుడు ఒకరికి ఒక పదవి నిబంధనపై పార్టీలోనే భిన్న స్వరాలు వినిపిస్తున్నట్టుగా సమాచారం. కార్పొరేషన్ చైర్మన్గా, ఎమ్మెల్యేలుగా ఉన్న చాలా మంది పార్టీ పదవుల కోసం గట్టిగా ప్రయత్నిస్తున్నారు. అలాంటి వాళ్ళు ఈ నిబంధనపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు చెప్తున్నాయి కాంగ్రెస్ వర్గాలు. మరి అధిష్టానం తాను అనుకున్నట్టుగా అమలు చేయగలుగుతుందా? అది అంత ఈజీనా అన్న చర్చ జరుగుతోంది కాంగ్రెస్ వర్గాల్లో.